హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి కొత్తిమీరతో ullikaram ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్దరిపోతుంది. నోటికి రుచిగా ఏదైనా తినాలనిపించినా, రోజు తినే కూరలతో నోరంతా చప్పగా అయిపోయి కారం కారంగా తినాలనిపిస్తే ఇలా ఈ కొత్తిమీర ఉల్లికారాన్ని ట్రై చేయండి, అద్దరిపోతుంది. ముందుగా అయితే ఈ కొత్తిమీర ఉల్లికారం కోసం ఒక కట్ట కొత్తిమీర తీసుకోవాలి. చక్కగా ఇలా మీడియం సైజ్ కట్టని ఒక కట్ట తీసుకోండి. శుభ్రం చేసుకొని వాటర్తో నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత ఒక 4 ఉల్లిపాయలను కూడా తీసుకోండి. మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. పొట్టు తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోనే రుచికి తగ్గట్లుగా మీ కారానికి తగ్గట్లుగా కారం వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. తర్వాత ఒక 1.5 స్పూన్ దాకా ఉప్పు కూడా వేసుకొని 1.5 స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకొని ఫైన్గా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మనకి అక్కడక్కడ ఉల్లి ముక్కలు తెలుస్తూ ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లికారాన్ని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 4-5 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర ఇంకా పప్పులు వేసుకొని ఇందులోనే ఒక ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రేకలు దంచుకొని వేసుకోండి. అండ్ ఒక పావు స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకొని వీటన్నింటిని చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఈ కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఉల్లికారం మొత్తాన్ని ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మనకి ఫస్ట్ ఈ ఉల్లికారంలో బాగా కలిసిపోతుంది. తర్వాత పచ్చివాసన పోయి ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లికారంలో నుంచి ఆయిల్ కాస్త సెపరేట్ అవుతుంది. అప్పటి వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లికారం వచ్చేసి అన్నంలోకే కాదండి, ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. దోశల్లోకైనా, చపాతీలోకైనా, ఇడ్లీలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ముందుగా ఉల్లికారాన్ని పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లికారం ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా తీసుకున్న కొత్తిమీరని శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఇలా నేను ఒక కట్ట కొత్తిమీర అయితే కంప్లీట్గా వేసుకున్నాను. ఈ కొత్తిమీర అంతా ఇప్పుడు ఉల్లికారంలో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక్క కట్ట కొత్తిమీర వేసుకున్నా చూసారా ఎంత తక్కువ వచ్చేసిందో మనకి. మొత్తం కొత్తిమీర అంతా ఉల్లికారానికి బాగా పట్టేసింది.
ఇక ఈ కొత్తిమీర కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. స్టవ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా ఇప్పుడు ఉల్లికారంలో కొత్తిమీర కూడా బాగా వేగిపోయింది. ఇలా మనకి ఆయిల్ బయటికి రిలీజ్ అవుతున్నప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. అండ్ ఈ ఉల్లికారం వచ్చేసి ఒక్కసారి చేసి పెట్టుకుంటే 10 రోజులైనా సరే పాడైపోదు. ఉల్లిపాయలతో చేస్తున్నాం కదా పాడైపోతుందేమో అనుకోకండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఆయిల్లో మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక 10 రోజులైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఏదైనా జాడీలో కానీ గాజు డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నారంటే చక్కగా వేడివేడి అన్నంలో ఈ ఉల్లికారం వేసుకొని కొంచెం నెయ్యితో సర్వ్ చేసుకున్నాను. ఇక ఇంట్లో వాళ్ళు ఎన్ని రకాల వెరైటీ కర్రీస్ చేసినా సరే ఈ ఉల్లికారంతోనే అన్నం అంతా కంప్లీట్ చేయాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర ఫ్లేవర్తో ఉల్లికారంలో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఉల్లికారం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.